నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మన ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమం దగ్గర నుంచి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఇది ఆశ్రమం యొక్క చిరునామా. ఈరోజు మన ఆశ్రమ భక్తులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 548వ పేజ్ 480వ భాషణం మధ్యలో ఉన్నాం. ఒక యూరోపియన్ వనిత శ్రీమతి గాస్క్ అన్నటువంటి ఆవిడ భగవాన్ రమణుల్ని కొన్ని సందేహాలు అడుగుచున్నది. ఆ కార్యక్రమంలో మనం కొనసాగుతున్నాం. స్వాగతం తెలియజేస్తున్నాం. హరి ఓం. చెప్పాను.
భక్తుడు, నా ప్రశ్నకది సమాధానం కాదు. ఈ భూమికి ఒక భవిష్యత్తు ఉంది కదా, అది ఏ విధంగా ఉంటుంది? మహర్షి, దేశ కాలాలు ఆలోచన ఫలితాలు. ఆలోచనలు లేకపోతే భూమి లేదు, భవిష్యత్తు లేదు. భక్తుడు, వానిని గూర్చి ఆలోచించకపోయినా దేశ కాలాలు ఉంటాయి. మహర్షి, అలా అవి వచ్చి నీకు చెప్పాయా? అలాగే నిద్రలో భావిస్తున్నావా? భక్తుడు, భక్తుడు, నిద్రలో నాకెరుక లేదు. మహర్షి, అయినా నీ ఉండనే ఉన్నావు.
చెప్పినాను ఇక్కడ దాకా.
భక్తుడు: అప్పుడు నేను దేహంలో లేను, ఎక్కడికో పోయి ఉండి మేల్కొనే తరుణానికి లోనికి గెంతి వచ్చాను. మహర్షి: నీవు వెలుపలికి వెళ్ళటం, లోనికి గెంతటం రెండూ భావనలే, ఐడియాస్. నిద్రలో నీవెక్కడున్నావు? ఇప్పుడు ఎట్లో అప్పుడు అట్లే ఉన్నావు. కాకుంటే నిద్రలో ఏ ఆలోచనలు లేవు, అంతే.
హరి ఓం, హరి ఓం. ఈ భూమికి ఒక భవిష్యత్తు ఉంది కదా, అది ఏ విధంగా ఉంటుంది? ఆమె అడిగిన ప్రశ్న, భూమికి భవిష్యత్తు ఉంది కదా స్వామి, అది ఏ విధంగా ఉంటుంది? భూమికి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందంట. మన భవిష్యత్తు ఏంటో మనకి తెలియదు. మహర్షి అన్నారు, చూడయా అమ్మా, దేశ కాలాలు ఆలోచన ఫలితాలు. ఆలోచనలు లేకపోతే భూమి లేదు, భవిష్యత్తు లేదు. ఇది చాలా సూక్ష్మంగా ఆలోచించవలసిన విషయం. మనకు భవిష్యత్తును గురించి, భూతకాలం గురించి ఈ రెండు మాత్రమే నడుపుతూ ఉంటాయి మనల్ని. వర్తమానంలో ఉన్నాం ఉంటే భవిష్యత్తు ఆలోచనలన్నా ఆలోచిస్తుంటాం, లేదా భూతకాలంలో అంటే జరిగిపోయినటువంటి సంఘటనల గురించి ఆలోచిస్తూ ఉంటాం. మనసు సహజంగా వర్తమానంలో నిలవదు. సమస్య అదే. నీ మనసు వర్తమానములో ఉండినదో నువ్వు జ్ఞానివే.
సాధారణంగా మనిషి యొక్క మనస్సు ఆ రెండింటిలోనే పరిభ్రమిస్తుంటుంది. సమస్య ఇక్కడే వచ్చింది. చూసారా, ఆయన అంటున్నాడు, అమ్మా దేశం కాలం ఇవి రెండు కూడా ఆలోచనలే. ఏమండి, ఈరోజు ఉగాది, ఇది ఎవరికి సంబంధించిన పండుగ? ఎవరిది కాదు. ఇక్కడ తెలుగు వాళ్ళు పండుగ చేసుకుంటే తమిళ వాళ్ళు చేసుకోవటం లేదు. ఈ విధంగా పండుగలు మానవాళికంతా ఒకటిగా ఉండాలన్నా ఒక్కొక్క భాష మాట్లాడే వాళ్ళకి ఒక్కొక్క పండుగ ఉండాలన్నా? ఎటువైపు వెళ్తున్నాం చూడు మనం. ఈ పండగ ఇక్కడ చేసుకుంటే ఇంకొక పక్క రాష్ట్రం వాడు చేయడు. దీన్ని పండుగ అంటారా? అన్నారు. నేను చెబుతున్నది అది కాదు. వైకుంఠ ఏకాదశి మహావిష్ణువుది, శివరాత్రి శివుడిది, నవరాత్రి అమ్మది, వినాయక చతుర్దశి, వినాయక చవితి సారీ విఘ్నేశ్వరుడిది, ఆడికృతిక సుబ్రహ్మణ్యం స్వామిది. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క పండగను మనం కేటాయించాం, వాళ్ళది కాదు అది. మీరు చెప్పండి, ఈ పండగలు ఎవరు పెట్టారు తెలుసా? వాళ్ళు ఎప్పుడు వచ్చి నా పండుగ ఇది అని ఎవరికి చెప్పిన దాఖలాలు లేవు. చూడండి మీరు ఆధ్యాత్మికం ఎంత తిరగబడిపోయిందో. మహావిష్ణువు వచ్చి ఎవరితోనూ నా పండగ వైకుంఠ ఏకాదశిరా అని చెప్పినట్లుగా ఏ ఒక్కరికి చెప్పండి చూద్దాం. చెప్పింది లేదు. ఏనైనా ఇవి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామే కానీ భగవంతుడికి సంబంధించింది కాదు కదా. సరే, అలా అయినా ఒక్కొక్క దేవుడికి ఒక పండగ పెట్టారు. ఈరోజు ఉగాది ఏ దేవుడికి సంబంధించింది? ఏ దేవుడు? అసలు ఇది ఉగాది కాదు, యుగాది అని ఇంకొక ఆయన ఊ బదులు యూ పెట్టున్నారంట. అసలు యుగం స్టార్ట్ అయినప్పుడు ఎవరున్నారు, ఎవరు చూశారు? ఆలోచించండి. మనం ఆలోచించం కానీ ఆవేశపడిపోతాం. ఆలోచించం. ఏమయ్యా, ఒక యుగం ప్రారంభించేటప్పుడు ఆ యుగాన్ని చూసిన వాడు ఒకడు ఉండాలి. ఎవరు చూశారు? లేవు కదా. కాబట్టి అన్ని కల్పితములే. మీకు తెలుసా, రోజులు, వారములు, నెలలు, సంవత్సరములు, తరువాత వచ్చినటివి యుగాలు, యుగాల తర్వాత కల్పములు. ఏనన్నా ఆ కల్పం ఈ కల్పం అంటుంటారు చూసారా? వరాహ కల్పం, ఏదో కల్పాల పేర్లు ఉన్నాయి. కల్పము అని అంటే ఏమిటి తెలుసా అండి? కల్పించబడినవి. మీరు ఏమనుకోబాకండి. కల్పం అంటే దాని పేరే ఏందండి? కల్పించారు, అంతేగాని అవి నిర్దేశించినట్టు కావు, ఎవరు చూసింది కాదండి. ఎవరు చెప్పారండి? మన పుట్టిన బర్త్డేలే మనకు సరిగా గుర్తుకు లేదు, మన డేట్ ఆఫ్ బర్త్లే సరిగా లేవు, మన నాన్న పుట్టిందే మనకు తెలియదు, మన తాత పుట్టిందే మనకు తెలియకపోతే పలానా తిథి పలానా నక్షత్రము రోజున పలానా ఆయన పుట్టింది ఏం చెప్తాడు? ఏమండి, భగవంతుడి పుట్టుక నీకు తెలిసిపోయిందా? అది ఎట్ట తెలుస్తుందండి? భగవంతుడు ఏ దినాన పుట్టింది నీకు తెలిసిపోయిందా? ఇవన్నీ కూడా కల్పితములే, కల్పనలే. ఇవి వినడానికి ఆలోచించడానికి ధైర్యం కావాలి. ధైర్యం లేని మనిషి వేదాంతం చదవలేడు, భయపడిపోతాడు. ఏంది నేను చెప్తున్నాడు, ఓయమ్మో ఆ దేవుడు నన్ను ఏమన్నా చేస్తే. మీరు ఆలోచించండి. ఏనన్నా ఇప్పుడు మన బర్త్డేలకే మనకు తెలియలేదా? నా డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడే నాకు తెలియటం లేదు. మన తాతల ముత్తాతల విషయమే నాకు తెలియకపోతే మహావిష్ణువు పుట్టింది ఏం చెప్తాడంట? అది ఎక్కడ తెలిసిపోయింది నీకు? నీకెవరు చెప్పారు? కాబట్టి వాటి పేరు కల్పములు అన్నారు, కల్పితములేనయ్యా. అలా ఒక యుగం ప్రారంభించేటప్పుడు ఈ దినం ప్రారంభించింది అని నీకు ఎట తెలుసు? దాని పేరు ఉగాది. అంటే యుగం ఏ యుగమో. కాబట్టి మీరు ఈ పండుగలు అనేటివి సృష్టించారు మానవుడే, మంచిదే. ఏదో ఒక రోజున ఏదో ఒక సందర్భాన్ని తలుచుకొని కాలానికి ఒక పండుగ ఇది, కాలము కూడా దైవమే అని చెప్పుటకు పనికొస్తుంది. నైట్ దాన్ని నేను విమర్శించలేదు, ఓకే రైట్, మంచిదే. అటువంటి పండుగ సందర్భంలో అయినా పెద్దలను గౌరవించుట, కుటుంబాలు కలిసి ఉండుట, ఆనందంగా ఉండుట, సత్సంగ కార్యక్రమాలు చేయుట, భగవంతుని స్మరణ జరుగుట, ఇవన్నీ మంచి కోసమే పెద్దలు పెట్టారు. అయితే మూలం తెలుసుకొని మనం పండుగ చేస్తే బాగుంటుంది. లేదంటే ఈరోజు ఉగాది రోజు ఎన్ని పొటేళ్ళు, ఎన్ని కోళ్ళు తెగిపోంటాయండి మీరు చెప్పండి. ఈ పండుగ లేకపోతే అవన్నీ బతుకుంటాయి కదా. నా ఆలోచన అది. ఈరోజు ఈ పండుగ లేకపోతే అవన్నీ బతుకుంటాయి కదా. ఎవరు చెప్పారండి ఈ పైత్యాలు? కోట్లు జీవుల్ని చంపి మానవుడు వీడు కడుపు నింపుకొని పండుగ పబ్బాలంటున్నారు. దారుణమైన విషయం ఇది. భగవత్తత్వం అర్థమయ్యే ప్రశ్న లేదు. ఒక జీవిని హింసిస్తున్నావంటే అది పాపాన్ని ఒడుగట్టుకుంటున్నావు. చాలా దారుణమైన విషయం. ఎవరిని ఎవరు చంపటకు వీలు లేదు. ఏమి నిన్ను మాత్రం పౌరుషంగా మాట్లాడితే ఎవరో ఒకరు నీకు బాధ కలిగిందని కోర్టుకు వెళ్తావే, ఏమి ఆ జీవులకి ఎవడిచ్చాడయా? మా గౌరవం దెబ్బతినింది, మా అభిమానం దెబ్బతినింది, నాకు పరువు నష్టం జరిగింది, నీకు మాత్రమే పరువు నష్టం జరిగింది, మరి వాటి పీకలే కోసేస్తున్నావే. సకల చరాచర సృష్టి ఆయనదే, ఆయన బిడ్డలండి. సరే, నేను డైవర్ట్ అయ్యి చెప్తున్నాను విషయం. కాబట్టి ఉగాదిని గురించి అది చెప్పాను, రైట్. ఇప్పుడు ఆ అమ్మ భూమి యొక్క భవిష్యత్తును గురించి మాట్లాడుతుంది. భగవాన్ అంటున్నాడు, అమ్మా అలా అవి వచ్చి నీకు చెప్పాయా? దేశం కాలం నీకొచ్చి చెప్పాయా? ఇది ఇప్పుడు మనం నివసించేటువంటి స్థలం ఏ దేశంలో ఉందండి? ఏ రాష్ట్రంలో ఉందండి?
ఆంధ్రప్రదేశ్.
ఏ జిల్లాలో ఉందండి? ఏ మండలంలో ఉందండి? ఏ పంచాయతీలో ఉందండి? అన్నిటికీ ఎక్కడుందండి? ఇన్నిట్లో ఉందా? ఏదైనా ఒకటి చెప్పాలనే కానీ ఎన్ని చెప్తున్నారు చూడండి. నేను ఆసియా ఖండంలో ఉన్నాను, నేనన్నా భారతదేశంలో ఉన్నాను, తిరుపతి జిల్లాలో ఉన్నాను, ఏర్పేడు మండలంలో ఉన్నాను, రాజులపాలెం పంచాయతీలో ఉన్నాను, ఆశ్రమంలో ఉన్నాను. వీటిలో ఏది కరెక్ట్? ఇన్ని కరెక్ట్లు ఉండవు. నువ్వు ఉండేది ఒక చోట, ఇన్ని చోట్ల. ఒక చోటే ఉండి ఇన్ని అడ్రస్లు చెప్తున్నావే.
10 అడ్రస్లు చెప్పండి నిన్ను అడిగామా? ఒక మనిషికి ఒక అడ్రస్ ఉండాలి. మరి ఇన్ని చెప్తున్నావే, ఖండం మార్చావు, దేశం మార్చావు, మండలం మార్చావు, జిల్లా మార్చావు, ఇవన్నీ కల్పించుకున్నాం. కల్పించుకోకపోతే మనకు నిద్ర పడదు. ఇప్పుడు చెప్పండి, ఈ దేశం కల్పించుకునిందా నిజమా? కల్పించుకుంది. ఒకప్పుడు ఇప్పుడుండే పాకిస్తాన్ ఒకప్పుడు ఏ దేశం అండి? ఇప్పుడు ఏ దేశం అండి? ఇది అబద్ధమా నిజమా? పాకిస్తానుగా ఉన్నప్పుడు అబద్ధమే, భారతదేశంగా ఉన్నప్పుడు కూడా అబద్ధమే. ఏమండి, ఒకప్పుడు హైదరాబాద్ ఏ రాష్ట్రం అండి? ఇప్పుడు ఏ రాష్ట్రం అండి? మీకే అర్థమైపోయింది అబద్ధాలు అని. మారిపోతున్నాయి. మారిపోయేది సత్యం కాదు. ఏమండి, ఇప్పుడు వీళ్ళు మారిపోయారని సూర్యుడు ఏమన్నా ఆంధ్రప్రదేశ్ స్టేట్ సూర్యుడు వేరు, తెలంగాణ సూర్యుడు ఏమన్నా మారాడా? చంద్రుడు ఏమన్నా మారాడా? భూమి ఏమన్నా మారిందా? నీవు మార్చుకుంటున్నావు లైన్లు. కాబట్టి దేశం కానీ కాలం కూడా అంతే. ఈరోజు ఏమి తేదండి? ఏ నెల, సంవత్సరం? అబద్ధమా నిజమా? అబద్ధం. నువ్వు చెప్పావు. ఎవరికైనా టైం వచ్చి అయ్యా నేను ఈరోజు మార్చి 30వ తేదీనని చెప్పిందా? కాలం చెప్పిందా? మరి కాలం చెప్పకపోతే నువ్వు చెప్పుకుంటున్నావు. అది మౌనంగానే ఉంది. కాలం మౌనంగానే ఉంది. అసలు కాలం ఏమి చెప్పడం లేదు. ఈ కల్పితమైనటువంటి డేట్లు, సంవత్సరాలు ఇవన్నీ కల్పించుకొని మనకు మనమే పండగ చేసుకుంటున్నాం. అర్థమైందా? ఇది చాలా ఆలోచించవలసిన విషయం. కాబట్టి దేశము కాలము భగవాన్ రమణులు అంటున్నారు, అమ్మా దేశ కాలాలు నీ ఆలోచన ఫలితాలే గాని వాస్తవానికి లేవు. లేవండి. మనం పెట్టుకున్నామండి హద్దులు. ఇక్కడ నుంచి ఇక్కడికి అమెరికా, ఇది ఆఫ్ఘనిస్తాన్, ఇది చైనా, ఇది భారతదేశం. నువ్వు కల్పించుకున్నావు. భూమి చెప్పిందా ఇదిగో ఇక్కడ వరకు ఈ లైన్, అబ్బాయి చైనా రా, దీన్ని దాటద్దని చెప్పిందా భూమి? లేదా? మరి చెప్పకముందు నీకెవరు చెప్పారండి ఇక్కడ వరకని? కల్పితం. ఇప్పుడు అర్థమైందా? దేశం కల్పితమా కాదా? కాలం కల్పితమా కాదా? దేశ కాలాలు కల్పితాలా కాదా? కల్పితాలే, అబద్ధాలు.
ఆలోచనలు లేకపోతే భూమి లేదు, భవిష్యత్తు లేదు. మనకు ఆలోచనే లేకపోతే భూమి లేదు, భవిష్యత్తు లేదు. అనగా దేశము లేదు, కాలము లేదు. భవిష్యత్తు అనగా కాలం అండి. భవిష్యత్తు అనగా కాలం, భూమి అనగా దేశం. దేశకాలాలు మన ఆలోచనలోనివే కానీ వాస్తవానికి అవి లేవు. కాబట్టి అవి లేవు. వానిని గూర్చి ఆలోచించకపోయినా దేశకాలాలు ఉంటాయి కదా. ప్రశ్న మళ్ళీ అడిగింది భగవాన్, మనం ఆలోచించకపోయినా ఆ దేశకాలాలు ఉన్నాయి కదా, అవి అలానే ఉన్నాయి కదా, అవి లేకుండా పోలేదు కదా. నేను అర్థమవుతుందని చెప్పేది. మనకు లేవు కానీ దేశము కాలము అవి ఉన్నాయి కదా అని ఆయమ్మ ప్రశ్న అడిగింది. మళ్ళీ ఆయన అన్నాడు, అలా అవి వచ్చి నీకు చెప్పాయా? అమ్మా నేనున్నాను దేశంగా, అమ్మా నేను కాలంగా ఉన్నానని అవి చెప్పాయా? భూమి ఎప్పుడైనా నేనున్నానని మీకు చెప్పిందా? మరి చెప్పకపోతే భూమిని నేను ఎలా చెప్తావు? ఆశ్చర్యకరమైన విషయం ఇది. వేదాంతం పిలాస పిలానే ఉంటుంది. నాయన ఈరోజు పంచాంగ శ్రవణం చేయాల్సింది ఏందో మా నాయన కాలమే లేదంటున్నాడే అనుకోబాకండి. అవును, ఇది సిద్ధాంతం, ఇది రైట్. మనం ఈ రైట్ను పట్టుకోలేము. ఇది మనకు కొంచెం కష్టం. మనకి ఎలా ఉండాలంటే అది ఆ పండుగ చేసి ఏదో ఉగాది పచ్చడి చేసుకుని తినము. ఏనైనా ఈరోజు తులారాశి వారికి ఆదాయం 15, నష్టం 2. అబ్బా, మరి పక్కన వాడికి ఖర్చు 15, ఆదాయం 2 అన్నప్పుడు నాకు బాగుంది. స్వార్థం కదా, స్వార్థం కదండి. ఈ పండగ వినొచ్చా? ఒకడికేమో రాజపూజ్యం 10, అవమానం 5, ఇంకొకడికేమో అవమానం 10, రాజపూజ్యం 2. నాకు మాత్రం బాగుందమ్మా. ఇది స్వార్థం కదా. మరి దాన్ని వినడం ఎందుకు? మనం చెప్పిన మంత్రం ఏంది? సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ రాజపూజ్యం 10, అవమానం 5 అయితే సంతోషపడచ్చు. అందరికీ ఆదాయం 15, ఖర్చు 2 అయితే సంతోషపడచ్చు. అలా లేదే, అందరికి రాస్తే ఆ బుక్ కొనరు. వీళ్ళకి ఎవడు తెలుసండి భగవంతుడు ఏ గ్రహం లేదన్నది మనకు తెలుసా? అసలు భూమి మీద నుండి హిమాలయ పర్వతాలు ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయో తెలుసుకోలేకపోతున్నాడు మానవుడు. ఏ సముద్రం ఎంత లోతుందో అర్థం కావడంలే. వీళ్ళు పోయి గ్రహంలో ఇక తిరుగుతున్నాయి, అది 4 ఉన్నాడు, 3 ఉన్నాడు అని చెప్తాడు. ఎంత అబద్ధం ఇది.
భూమి నుంచి 400 కిలోమీటర్లు ఎత్తుకెళ్ళినటువంటి ఆమెని 9 నెలలు పట్టింది కిందకి దించుకు రావడానికి. 9 రోజులు వెళ్తానని వచ్చిన ఆమె 9 నెలలు పట్టింది. అది మన నాలెడ్జ్. ఇతను పోయి గ్రహం ఇక్కడ ఉంది అక్కడ ఉంది చెప్తారంటే ఏం చెప్తారు గ్రహాన్ని గురించి? ఇవన్నీ కూడా కల్పితాలే. ఇవన్నీ మిమ్మల్ని భయపెడతాయి. మీరేమి నమ్మద్దు, నమ్మండి భగవంతుణ్ణి. భగవంతుడు ఒక్కడే సత్యం. దీన్ని నమ్మిన వాడు గ్రహానికి భయపడడు. గ్రహం అంటే మీకు తెలుసండి, గ్రహించుట. గ్రహము అంటే గ్రహించుట. ఈ గ్రావిటేషన్ పవర్, వీటి శక్తి సూర్యుడి నుంచి గ్రహిస్తూ ఉంటాయి ఇవి. భూమి ఒక గ్రహం అండి, దీనికి శక్తి లేదండి. ఈ శక్తినంతా సూర్యుడు అన్నటువంటి నక్షత్రం నుంచి గ్రహిస్తాయి కాబట్టి దీని పేరు గ్రహం. అంతే, నథింగ్ బట్. కాబట్టి అలా భూమి భవిష్యత్తు అంటే దేశకాలాలు మానవ ఆలోచనలే కానీ నిజంగా అవి లేవు. అవి ఉన్నాయని మనం అనుకుంటున్నామే కానీ వాస్తవానికి అవి లేవు. నాయన మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మంచి బిల్డింగు, కారు, బ్రహ్మాండంగా వాళ్ళు ఏదో భలే ఉన్నారు అనుకుంటుంటాం మనం. పక్కన ఇంట్లో చేరి వాళ్ళు ఎంత బాగుండారు, పెద్ద భవంతి, 2-3 కార్లు, ఎప్పుడు బిజీగా ఉంటారు, ఎంత ఆనందంగా ఉన్నారో అనుకుంటుంటాం మనం. అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలు అడిగితే ఇంక మనం నిద్రపడదు, ఊరి మనమే మేలే, అది పై కనిపించేదంత డొల్లా. అందుకని వేమన మేడి పండు చూడ మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు. ఎంత మంచి పని, చూడడానికి మేడి పండు భయం, విప్పితే అన్ని పురుగులే. అలా మానవ జీవితం అది బాగుంది ఇది బాగుంది అనుకుంటున్నారయా, పొట్ట విప్పితే పురుగులే. ఆ రకంగా మనం, నేను ఎందుకో చెప్పబోయి చెప్పాను, అలా దూరంగా కనబడేదంతా కూడా నిజమని అనుకోబాకండి. విభజన చేయండి, విచారించండి, భయపడకండి. ఇది వేదాంతం చెబుతుంది. మనం అలా నమ్ముటకు ఇష్టపడం కదా. కాబట్టి దేశ కాలాలు మానవుని యొక్క ఊహా జనితములే కానీ నిజముగా అవి లేవు అని తలుచుకోవడమే ఉగాది, అసలైన ఉగాది. రైట్, చేద్దానన్నా.